Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో upma pesarattu ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే అండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పెసలను కూడా తీసుకోవచ్చండి. పావు కప్పు వరకు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేయడం వల్ల pesarattu అనేది క్రిస్పీగా వస్తాయండి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు నిండుగా వేసుకొని నానబెట్టుకోవాలి. ఆరు లేదా ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు ఎనిమిది గంటల తర్వాత చూపిస్తున్నానండి. పప్పు అనేది పప్పు అనేది చక్కగా నానిపోయిందండి. ఆ నీళ్ళు వంపేసి మిక్సీ జార్లోకి వేసుకొని ఆ తొక్కుతోనే మిక్సీ జార్లోకి పప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, అల్లం వేసుకొని మిక్సీ పట్టి తీసు నీళ్ళు అనేది వేయకుండా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. పెసరట్టులోకి ఉప్మాని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి.
రవ్వ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో మూడున్నర కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళని మరిగించుకోవాలి.
నీళ్ళు ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలనేవి లేకుండా కలుపుకోవాలి. ఉప్మా ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పెనాన్ని బాగా కాగనివ్వాలండి. పెనం బాగా కాగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని పెనం మొత్తం దోశలా వేసుకోవాలి. దోశ వేసేసిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని పెసరట్టుని బాగా కాల్చుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని పెసరట్టుని కాల్చుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఉప్మాని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలానే మిగిలిన పిండి మొత్తం ఉప్మా పెసరట్టులా వేసుకొని తీసుకోవాలి. ఎన్ని pesarattu upma కావాలో అన్ని దోశలు వేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన pesarattu upma రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.